ఏరా బాప్తీసమా? ఒరే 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 ఒరే. పెద్దోళ్ళు సిగ్గు తెచ్చుకోవాలని నిన్ను చూసి, పెద్దోళ్ళు సిగ్గు తెచ్చుకోవాలని నిన్ను చూసి. ఎందుకు నాన్న ఎందుకు తీసుకోవాలనుకుంటున్నా?
దేవుని మార్గంలో నడవాలనుకుంటున్నాను.
ఏసా ఏం చేశాడు నీకోసం?
ప్రాణం పెట్టి
చనిపోయిన తర్వాత మళ్ళీ లేచాడా?
మళ్ళీ లేచారు.
రక్షణ పొందకపోతే ఎక్కడికి పోతావు?
నరకానికి, పరలోకానికి.
పొందితే నువ్వేం ఆశిస్తున్నావు?
దేవుని పరలోకంలో ఉండాలని.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు నాన్న, తర్వాత తీసుకోవచ్చుగా. ఆ మాట పెద్దగా చెప్పు, వాళ్ళకి సిగ్గు వచ్చింది. నేను నేను అడుగుతున్నాను, ఇప్పుడే ఎందుకు తీసుకుంటున్నావురా అని అడుగుతున్నాను నేను. వాడు చెప్తాడు, నేను
రేపు నాదో కాదో తెలీదు.
ఇప్పుడు ఇక నాకు దిగులు లేదు, ఎందుకంటే నేను చేసిన ప్రసంగం వాడికి అర్థమైంది. అంత చిన్న బిడ్డకు అర్థమైందంటే ఇక పెద్దలకు అర్థం కాలేదు.